బాబాగారు చెప్పిన కొన్ని అమృత వాక్యాలు ఇప్పుడు మనం తెలుసుకుందామండి. గురువుకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మ సమర్పణ చేసుకోవాలి. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేనుగా మారిపోతారు. వారి కర్మ నశిస్తుంది. నేనెప్పుడూ వారి చెంతనే ఉంటాను. మహాత్ముల సముఖంలో కూర్చోవాలి, సజనుల సంతుల సాంగత్యం చేయాలి. ఎలా నడుచుకోవడం వలన ఆ దైవం సంతసిస్తాడో అలా నడుచుకోండి. ఎప్పుడూ ఎవరినీ కష్టపెట్టవద్దు. నన్ను ప్రేమతో పిలుచువారి వద్దకు నేను పరిగెత్తిపోయి ప్రత్యక్షమవుతాను. నా భక్తుల నుండి నేను కోరుకునేది హృదయపూర్వకమైన ప్రేమ మాత్రమే. మీరెక్కడున్నా ఏమి చేస్తున్నా నాకు తెలుసునని మీరు బాగా గుర్తుంచుకోండి. నా భక్తుల కష్టములన్నీ నావే. నా భక్తుని గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ నెరవేరుస్తాను. నీవు ఎక్కడికైనా వెళ్ళు, నేను నీ వెనకే వస్తాను. నాకు ఏ వాహనాలు అక్కర్లేదు. నాయందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు నేను చూస్తాను. నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములనైనా సరే విడిచెదను. నా మాటను నేనెప్పుడూ పొల్లు చెయ్యను. ఎవరైతే నన్ను శరణు వేడి భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా రూపమును తమ మనసునందు నిలుపుకుంటారో వారిని దుఃఖ బంధముల నుండి తప్పిస్తాను. ఈ లోకంలో అనేక మంది యోగులు కలరు. మన గురువులైన అసలైన తండ్రి ఇతరులు అనేక సంబోధనలు చేయవచ్చును, కానీ మనము మన గురువు యొక్క పలుకులను ఏనాడు మరవరాదు. భక్తి విశ్వాసములతో నా వద్దకు వచ్చిన వారినెవ్వరినీ ఎన్నడూ కూడా నేను దూరం చేయను. ఇది నా వాగ్దానం. ఎవరైతే ఆకలితో ఉన్నవారికి అన్నము పెడతారో వారు నాకు అన్నము పెట్టినట్లు.